శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. శ్రీ లలితా సహస్రనామములలో తొంభైవ నామం నుండి నూట పదకొండవ నామం వరకు కుండలిని శక్తి రూపమగు అమ్మ యొక్క విభూతి అంటే విశిష్ట స్వరూపము నిరూపించుచున్నారు వశిన్యాది వాగ్దేవతలకు. ఆ వశిన్యాది వాగ్దేవతలకు నమస్కరించుకుంటూ ఉమా సహస్రంలో గణపతి మునివారు ఒక శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. కలకుండే ప్రణువంతి చేతంతి హృది సమస్త జంతూనాం మూర్ధని విచింతయంతి మృత్యుంజయ మహిషి విజయతే భవతి. మృత్యుంజయుని పట్టపురాణి ఉమాదేవి, నీవు మూలాధారమున ధ్వనించుచు సర్వ ప్రాణుల హృదయములలో ఎరుకువై అంటే సాక్షి రూపముగా సంవిత్తు స్వరూపమై మస్తకమున మతి రూపముగా విరాజిల్లుతున్నావు తల్లి. మూలాధారము నుండి సహస్రారము వరకు అని అర్థము. అమ్మ కుండలిని రూపంలో సుషుమ్న నాడీ ద్వారా ప్రయాణించి సహస్రారములో ఉన్న పరమేశ్వరుని చేరటానికి ప్రయాణం సాగిస్తుంది. గురువుల ద్వారా యోగ సాధన చేయాలి. ఈ వివరాలు లలితా సహస్రనామములలో తొంభై నుండి నూట పదకొండు వరకు కుండలిని అంటే ఏమిటి అనే విషయంలో ఈ నామములు అన్నీ వివరించబడ్డాయి. ఈ ప్రయాణం గురించి తెలుసుకుందాం. బ్రహ్మాండమును గల పరాశక్తియే పిండాండమున అంటే మన శరీరములో కుండలిని అంటే జీవశక్తి రూపంలో ప్రాణశక్తి రూపముతో ఉన్నది. కులామృతైకరసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లత సమర్చ షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. ఇంతవరకు కుండలిని శక్తి వల్ల గ్రంథి అంటే ముడి వంటిది, వాటిని ఛేదించి పై వరకు చేరు సాధన యోగ సాధన. దానివల్ల ఉపయోగం చెప్తున్నారు. కులామృతైక రసిక ఈ కుండలిని శక్తి మూలాధార చక్రము నుండి జాగృతమై సుషుమ్నా మార్గం గుండా ప్రయాణించి షట్చక్రాలను, బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులను ఛేదించి బ్రహ్మరంధ్రానికి చేరి అక్కడ స్రవింపజేసే అమృతమే కులామృతం. అలాంటి అమృతమందు ప్రీతి కలిగిన తల్లి. యోగి యోగ సాధన ద్వారా ఒక్కొక్క చక్రాన్ని దాటుతుంటే కలిగే ఆనందం, దాని పేరే అమృతం. భక్తులు కూడా మంత్రజప సాధకులు అంటే ఉదాహరణకు త్యాగయ్య గారి లాంటి వారు రామా రామా అంటూ ఎల్లప్పుడూ ఉపాసన చేసేవారు. ఇలా వారు కూడా ఈ చక్రాలను దాటుకుంటూ కుండలిని జాగృతం చేసుకున్నారు. త్యాగయ్య గారు ఆ మూలశక్తిని రామా అనే పేరుతో తెలుసుకున్నారు. శ్రీ విద్యా ఉపాసకులు అమ్మవారి తీర్థాన్ని తీర్థమని అనరు, అమృతం అంటారు. అదే కులామృతం. కుల సంకేతపాలిని శాక్త సంప్రదాయమునకు చెందిన తన మంత్రములు, ధర్మములు మొదలైన వాటి రహస్యములను భక్తి శ్రద్ధలతో ఉపాసించు వారిని పాలన పోషణ చేయునది అమ్మ. అలాగే చాతుర్వర్ణములకు సంబంధించిన సంకేతములను వాటి ధర్మములను సంరక్షించు వారిని సంరక్షించుచున్నది అమ్మ. బ్రహ్మజ్ఞానం పొందుటకు ధర్మజ్ఞానము ధర్మానుష్ఠానము ఆధారమై ఉన్నది. మర్యాద మంచి గుణములు గల అంగన శ్రీ విద్య పంచదశి మంత్రము మహాగౌరవములతో చూడబడునది. కావున గోప్యముగా ఉంచబడుచున్నది. అందుకు కులాంగన అనబడుచున్నది. కులాంతస్థ సమూహమునందుండునది. సర్వత్రా శక్తి ప్రకాశిస్తున్నా సమూహమునందు శక్తి ఎక్కువ ఉంటుంది. ఇదే సంఘశక్తి, సమిష్టి శక్తి ఈ కలియుగంలో ప్రత్యక్షముగా కనబడుతున్నది సామూహిక పారాయణముల ద్వారా. అలాగే త్రిపుటి అంటే జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము, ఈ మూడింటిని కలిపి కులము అంటారు. ఈ మూడింటిలో మధ్య గల జ్ఞానం అనే రూపముతో స్వస్వరూపముగా ఉండునది అమ్మ. శబ్దమునకు శబ్దమునకు మధ్యలో, రూపమునకు రూపమునకు మధ్యలో, విషయములకు వృత్తులకు మధ్యలో ప్రకాశించుచునేది అమ్మ. కేవలము జ్ఞాన రూపముతో ఉంటుంది.
కౌళిని శాక్తేయులచే అంటే మనచే అన్ని విధాలా పూజింపబడు తల్లి కౌళిని. శివశక్తుల సామరస్యమునకు అంటే అభేద స్థితికి కౌళమని పేరు. అందుకే అంబికామాత చాలా చోట్ల అంటే దేశము, వనము, పట్టణము, గ్రామము, వంశము, ప్రతి గృహమున కూడా ప్రయత్నపూర్వకముగా పూజింపబడుచున్నది ఏదో ఒక రూపములో అని భవిష్యత్తు పురాణంలో చెప్పబడింది. ఏదో ఒక రూపముతో గ్రామదేవతంగా అయినా సరే అమ్మవారు ప్రతి గ్రామంలో పూజింపబడుచున్నది. శిష్టులైన వారి ప్రతి ఇంటిలో గౌరీ పూజతో అనాది ఆచారముగా వచ్చుచున్నది. కులయోగిని కుండలిని రూపమైన యోగదేవత అని అర్థము. మూలాధారాది షట్చక్రములలో యోగ సంబంధము గలది. సుషుమ్నా నాడి ఊర్ధ్వభాగమున గల సహస్రార కమలమునకు అకుల అని పేరు. అకులం అంటే ఏకత్వం, ఏకత్వం అంటే పరమాత్మ, అనేకత్వం అంటే ప్రపంచం. కులం అకులం. కాళీతంత్రం ప్రకారం శరీరం కులం, అకులం ఆత్మ. సమయాంతస్థ సమయాచార తత్పరా. అకులంలో అమ్మవారు సమయానే రూపంలో ఉంటుంది. శివశక్తుల ఏకత్వాన్ని ఉపాసన చేయాలి మనం. ఆంతరిక ఆరాధన ప్రాధాన్యం ఇవ్వాలి. ఆంతరిక ఆరాధనకు ప్రాధాన్యం ఇవ్వాలి. శుకసనకాది మహర్షులు రచించినటువంటి సంహితలలో వాటి ఆచారములను ఆచరించి, శుకసనకాది మహర్షులు రచించినటువంటి సంహితలలో ఆచార్యములు ఆచారములు యందు అట్టి ఆచారములు ఆచరించు వారి యందు వాత్సల్యము గలది అంబికామాత. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని. మూలాధారంలో ముఖ్య స్థానముగా ఉన్న కుండలిని శక్తి యోగశాస్త్రం తెలిపినట్లు మూలబంధము, ఉద్యాన బంధము, జాలంధర బంధము అనే వీటితో కూడిన ప్రాణాయామము ద్వారా ఆవిర్భవించిన అగ్ని వేడికి కుండలిని కదిలి మెల్లగా స్వాధిష్టాన చక్రమును చేరి అక్కడ ఉండే బ్రహ్మగ్రంథిని ఛేదించుకుని పైకి వెళుతుంది. బ్రహ్మగ్రంథి అంటే స్థూల దేహం అనే భావన అని ఒక అర్థం. దేహమే నేను, నేనే దేహము అనే దృష్టి ఒకటి. ఇది ఒక ముడి లాంటిది.
నిజముగా గ్రంథి అంటే ముడి, ముడి అంటే ముడి ఉండదు అక్కడ, ముడిలాగా మనల్ని అడ్డుకుంటూ ఉంటుంది. అమ్మ అంబిక యొక్క అనుగ్రహంతో ఇది విడి విడిపోతుంది. ముడి అనగా ఆవరణము వంటి పరిధి అది అని కూడా చెప్పుకోవచ్చు. కుండలిని శక్తిని పైకి వెళ్లకుండా అడ్డుపడుతుంది, అందుకని ముడి అన్నారు. మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని అంటే సూక్ష్మదేహ భావన. మణిపూరం వరకు ప్రయాణించి విష్ణు గ్రంథిని విడిపోనట్లు చేయను. అప్పుడు సూక్ష్మదేహం అనే భావన పోతుంది. ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, ఆ తర్వాత అనాహత చక్రమును చే విశుద్ధి చక్రమును క్రమేణా ఆజ్ఞాచక్రమును చేరి రుద్రగ్రంథిని ఛేదించును. రుద్రగ్రంథి అంటే కారణదేహము నేనే అనే భావన, ఈ భావన కూడా పోతుంది. సహస్రారంబు జారూఢ సుధాసారాభివర్షిణి, ఆ తరువాత ఈ కుండలిని ప్రయాణము సహస్రార కమలము చేరుకుని అందులో స్థిరపడుతుంది. సహస్రార కమలము నుండి అమృతధారలను కురిపిస్తుంది. అమృతం అంటే ఆనందం. ఇది యోగా గురువుల ద్వారా సహస్రారం వరకు చేరినటువంటి యోగులకు తెలుస్తుంది. ఇది యోగా గురువుల ద్వారా మాత్రమే సాధ్యం. తటిల్లత సమరుచి సచక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. సహస్రారమున కుండలిని శక్తి మెరుపు తీగవలే దేదీప్యమానముగా అఖండ తేజోరాశి అయి విరాజిల్లుతుంది. దేహము కనిపించదప్పుడు ప్రపంచము కనిపించదు, ఏమీయూ కనపడదు. మూలాధార చక్రమును గుండ్రముగా మూడున్నర చుట్లు చుట్టుకుని తోకను నోట కరుచుకుని పట్టుకుని పడుకుని ఉండి గాఢ నిద్రలో ఉండే సర్పము వలె ఉండు జీవశక్తి కుండలిని అనబడుచున్నది. అలాంటి కుండలిని రూపిణి అగు జీవశక్తి సహస్రారమును నిర్విశేష రూపముతో విరాజిల్లెడి పరమాత్మతో ఏకీభవించి మహా ఆనందము అనుభవించి ఆ ఆనందమున మహా ఆసక్తి గలది అనుచూ నిశ్చలముగా ఉండిపోవును మన అంబికామాత. విసతంతు తనీయసి, ఈ కుండలిని శక్తి లేత తామరకాడలో దారము వలె అతి సూక్ష్మమై ఉంటుంది. అంబికామాత లేత తామరకాడలో దారం ఎంత సుకుమారంగా ఉంటుందో అంత సుకుమారం కనుక లలిత అన్నారు.
ఒక ముఖ్య విషయం, ఇడా పింగళా నాడులు ఒకదానికొకటి పెనవేసుకుని ఉంటాయి. వీటి మధ్య సుషుమ్నా నాడి ఉంటుంది. సుషుమ్నా నాడి మధ్యన కుండలిని ఉండునని యోగశాస్త్రములు చెప్పుచున్నవి. కుండలిని అనే అనగా జీవశక్తి, ప్రాణశక్తి. శరీరమునకంతటికి ఇది ప్రాణముగా ఉంటుంది అని తంత్రశాస్త్రము చెప్పుచున్నది. శ్రీమాత్రే నమః.